Hello all, welcome to Akirasree vlogs. ఈరోజు వీకెండ్ కాబట్టి రీక్రియేషన్ కోసం తుమ్మలగుంటలో ఉన్న కేవీఎస్ ఫ్యామిలీ పార్క్కి అకిరాని తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ entry ticket twenty rupees per person. First తనకి ఉయ్యాల చాలా ఇష్టం. అక్కడ కాస్త టైం స్పెండ్ చేసింది. ఈ ఉయ్యాల యూజెస్ ఏంటంటే, యూజువల్లీ బెటర్ మూడ్ ప్రమోషన్ ఉంటుంది. ఇది పిల్లల్లో మంచి మూడ్ డెవలప్ చేస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ చేస్తుంది. నెక్స్ట్ మెరిగో రౌండ్. సో ఇది మనం అలా స్పిన్ చేస్తే అది అలా తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది బాగా మంచి బ్యాలెన్స్, స్పేషియల్ అవేర్నెస్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టన్నల్ అండ్ స్లైడర్. ఇందులో ఏంటంటే ఆ, తను ఒక ల్యాడర్ లాగా ప్రొవైడ్ చేశారు. సో ఇది క్లైంబ్ చేసుకొని టనల్లో పాస్ అయ్యేసి నెక్స్ట్ స్లైడ్ అవ్వాలి. సో యూజువల్లీ దానికి స్ట్రైట్ స్లైడర్ కన్నా కూడా అట్లా ట్విస్టింగ్ ఉన్న స్లైడర్ చాలా ఇష్టం. సో తనైతే అటు పక్కకి వెళ్ళిపోయింది. ఆ, ఈ ట్విస్టింగ్ స్లైడర్కి అటాచ్డ్గా ఇంకొక క్లైంబర్ ఉందన్నమాట. ఇది కొంచెం కష్టమే ఎక్కటము, టెక్స్చర్డ్గా ఉంటుంది. కానీ ఇది కూడా తను చాలా ఈజీగా క్లైంబ్ చేసేసింది. సో ఇలా టెక్స్చర్డ్గా ఉంటే ఏంటంటే సెన్సరీ ఎక్స్ప్లోరేషన్ చాలా బాగా డెవలప్ అవుతుంది పిల్లలకి. సో మనం పార్క్ అయితే వీక్లీ వన్స్, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ ఖచ్చితంగా మనం పార్క్ అయితే తీసుకురావాలండి. ఇలాంటి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ సీసా. ఇందులో ఏంటంటే ఆ, ఇది మనం చిన్నప్పటి నుంచి చాలాసార్లే చూసుంటాము. సో ఇది కూడా మంచి బ్యాలెన్స్, కోఆర్డినేషన్ డెవలప్ చేస్తుంది. ఇంకొకటి మర్చిపోయాం, అదే ఫుడ్ సెషన్. సో పిల్లల్ని అవుట్ సైడ్ ఫుడ్కి ఎంత దూరంగా ఉంచాలన్నా కూడా వాళ్ళు చాలా ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. ఆ, బయట వచ్చినప్పుడు కంట్రోల్ చేయలేము అస్సలు వీళ్ళని. యూజువలీ జంక్స్ నేనైతే ఎంకరేజ్ చేయను ఇంట్లో, but once in a while మనం ఇలా బయట వచ్చినప్పుడు ఇంకా తప్పదు. సో ఇక్కడ తను French fries and ice cream అయితే తినింది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ పార్క్ విశేషాలు. మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.